మనం రాప్తాడు నియోజకవర్గంలో రాప్తాడులో ఉన్నాము. ఇక్కడ నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, సంక్షేమ పథకాలు ఏ విధంగా ప్రజలకు అందాయి, అలాగే రానున్న ఎలక్షన్లో ఇక్కడ TDP పార్టీ నుంచి పరిటాల సునీత గారు బరిలో ఉన్నారు. వీరిలో ప్రకాష్ రెడ్డి వస్తే బాగుంటుందా, సునీతమ్మ గారు వస్తే బాగుంటుందా, ఇక్కడ మనం ప్రజలను అడిగి తెలుసుకుందాం. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా వస్తారు ఇక్కడ?
ఏముంది, ఎమ్మెల్యేనే అడగాలన్న, మాకైతే తెలియదు.
ఇక్కడ అభివృద్ధి ఏం చేయట్లేదా?
అది చెప్తాను కదా, మాకు జనాలకు కనపడేది అయితే ఏమి కనపడలే.
బాగానే చేస్తున్నాం చెప్తుండు కదా.
వాళ్ళకి ఇంట్లో ఏమైనా చేసుకుంటున్నాడేమో తెలియదు.
ఇక్కడ రోడ్లు కానీ నీళ్లు కానీ,
రోడ్లు సునీతమ్మ వేసిండేటివే పోలే, సునీతమ్మ వేసిండేటివే రోడ్లు పోలే, ఇంకా కొత్తగా వేసే ఏడుంది?
ఇక్కడ ఇండ్లు కానీ, ఇండ్లు ఏమైనా ఇచ్చిందా గవర్నమెంట్?
ఇండ్లు ఇంతకు ముందు ఇచ్చినారు, ఈసారి ఎవరో ప్రైవేట్గా ఇచ్చుకున్నారంట. అవి ఎక్కడ ఇచ్చినారేమనేది తెలియదు. అక్కడ వాళ్ళ తోదరి దగ్గర దగ్గర ఎక్కడో ఒకటి మొత్తం నియోజకవర్గానికి పెట్టినాడంట. అవి మనకి కదా అక్కడ వాళ్ళ ఏరియాలో ఏమి ఇచ్చుకుంటున్నాడో మనకు తెలియదు.
తెలియదండి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, ఇప్పుడు పరిటాల సునీతమ్మ గారికి అవకాశం ఉంటుందా, మళ్ళీ ప్రకాష్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
అవునా, నాకు తెలిసి ముందు చేసింది కాబట్టి సునీతమ్మకే అవకాశం ఉంటుంది అని అనుకుంటున్నాం.
సునీతమ్మ అవకాశం ఉంటుంది అంటారా? సునీతమ్మకి ఎందుకు అవకాశం ఉంటుంది?
ఇంతకు ముందు చేసింది రోడ్లుగా వేసినారు, అభివృద్ధి చేసినారు, చెరువులకు నీళ్ళు ఇచ్చినారు. తర్వాత ఆంధ్రీని వాక్యాల నుంచి కూడా మన చెరువులకు కూడా నీళ్ళు ఇచ్చినారు, వచ్చినాయి.
నీళ్ళు వచ్చినాయి, బాగా వచ్చినాయి అంటారు.
99% ఆమె వైపే ఉంటుంది అని అనుకుంటాను.
సునీతమ్మ గారికి అవకాశం ఉంటుంది అంటారు.
ఉందండి.
ఇప్పుడు గవర్నమెంట్ సంక్షేమ పథకాలు కూడా ఇస్తుంది కదా,
సంక్షేమ పథకాలు వస్తున్నాయి కాదనిలే, దాని తగ్గట్టుగా మళ్ళీ మన ఖర్చులు కూడా ఉన్నాయి కదన్నా.
ఖర్చులు కూడా ఉన్నాయంటవా?
అంతే కదన్నా.
అంతే అంటావా? ఓకే. ముఖ్యమంత్రి పాలన జగన్మోహన్ రెడ్డి గారి బాగుందా, చంద్రబాబు నాయుడు గారిది బాగుందా?
చంద్రబాబు నాయుడు గారు బాగుంది అనుకుంటాను.
ఎందుకు బాగుందా చంద్రబాబు నాయుడు గారిది?
అభివృద్ధి ఉంది కదన్నా. ప్రతి చోట ఏదన్నా ఇది మనకు ఫ్యాక్టరీలు కానీ ఇంకోటి కానీ కియా ఫ్యాక్టరీలు కానీ ఏ పరిశ్రమ కూడా అనంతపురం జిల్లాకి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి ఒక పరిశ్రమ కూడా తెచ్చింది లేదు. మనకి జాకీ తెచ్చినాడు, ఇక్కడ మా తర్వాత కియా కూడా తెచ్చినాడు.
చేయకూడదు మీ దగ్గరనే
ఏదో ఒకటి మనకు ఒక కంపెనీ తెచ్చినా కానీ కొంతమందికి ఉపాధి ఉంటా ఉండే.
ఉపాధి అవకాశాలు కలుగుతాయి.
ఇది అనంతపురం జిల్లాకి ఈ రోజుకి ఒక కంపెనీ తెచ్చింది లేదు. మెయిన్ డ్రిప్ ఇరిగేషన్ లేదు. డ్రిప్ ఇరిగేషన్తో మాకు చాలా ఇబ్బంది, రైతులకు కావాల్సింది అదే.
డ్రిప్ కానీ ఇవి రెయిన్ గన్స్
రెయిన్ గన్నులు ఒకవేళ రెయిన్ గన్నులు కొట్టే నీళ్ళు లేవు. మనకు ఉండేది వాటర్ శాతం తక్కువ, దానికి డ్రిప్ ఇరిగేషనే మెయిన్. ఆ డ్రిప్ ఇరిగేషనే జీరో చేసినాడు ఇప్పుడు.
ఇక్కడ డ్రిప్ జీరో చేసారంటారు.
అవునా.
బాగా చేస్తున్నారు. బాగా చేస్తున్నారు అన్నీ.
ఏమేం చేస్తుండు సార్ బాగంటే?
ఏమేం చేస్తున్నారు మనకి ఏదన్నా కానీ మా పిల్లలకి ఏదన్నా కానీ రూములు బిల్లులు అంటే అట్లాంటివన్నీ బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తుండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి సునీతమ్మ గారికి అవకాశం ఉంటుందా, మళ్ళీ ప్రకాష్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
ఎవరికి ఉంటుందని మనం ఎట్లా చెప్పగలము?
మీకు బాగా చేస్తే మళ్ళీ ప్రకాష్ రెడ్డి గెలుస్తాడు, బాగా చేయలేకపోతే సునీతమ్మ గెలుస్తుంది.
అవును. అవును. ఎట్లా వాళ్ళ వాళ్ళ అది అదృష్టం, అది ఎవరు ఏం చెప్పేకి లేదు. నాలో ఉండేది నాకు తెలుసు, నీలో ఉండేది నీకు తెలుసు.
బటన్ పోతుంది కదా మీ చెయ్యి ఆడికి ఏడికి పోతుంది ఆ రోజు.
ఎక్కడికి పోయేదని ఆటికి పోయే వరకు తెలదు.
మీకు పథకాలు అన్నీ వచ్చినాయా?
వచ్చినాయి కొన్ని, ఇంకా అందాల ఇంకా రూములు బిల్లులు రావాలా.
అవి పెండింగ్లో ఉన్నాయి ఇంకా.
మీ ఊరికి నీళ్ళు గిట్లా మంచిగా వస్తున్నాయా?
నీళ్ళ వసతి అయితే లేదు, మొన్న కూడా చెప్పుకున్నాము. ఎవరు నీళ్ళు వసతి చేస్తారో దేవునికి గుర్తు. ఇప్పుడు కూడా మేము నైట్ మేలుకోవాలా, పట్టుకోవాలా. నీళ్ళు వసతి అయితే చాలా ఘోరం.
ఏ తాగనీకి నైట్ పట్టుకుంటారా?
నైట్లోనే ఇంక అడుగు ఇపో బాబు మా ఊరే.
నైట్లో వస్తాయి. ఈ మరి పొలాలకు
నైట్లో వస్తాయి. పొలాలకు పోయినాయి కొన్ని, బోర్లు ఎత్తిపోతున్నాయి కొన్ని.
పంటలు మీరు ఏం పంటలు పండిస్తారు మీరు?
మేము మామూలు వర్షం కిందే.
వర్షం కిందే ఏమేమి వేస్తారు?
ఇప్పుడు ఏ జొన్న లేదు, ఉలవ.
జొన్నలు వేస్తారా?
వర్షము వస్తే లేటుగా వస్తే ఉలవ, లేదంటే చెనిక్కాయ పంట పండినాకనే మళ్ళీ.
పండినాకనే,
అది వర్షం వచ్చేసే లేకపోతే లేదు.
లేకపోతే లేదు. మరి ప్రభుత్వ పాలన ఎలా ఉందంటారు? జగన్మోహన్ రెడ్డి గారిది ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారిది ఎలా ఉంది?
మనం ఏదో పని చేసుకునే వాళ్ళము, ఎట్లా వాళ్ళు మనం తెలియదు కదా. ఏదో వీటికి వస్తే చూస్తామా.
ఏదో మీకు ఏమైనా పింఛన్ గిట్ల వస్తుందా?
పింఛను మామూలుగా ఇది కళాకారుల కింద వస్తుంది.
మీరు కళాకారులా?
ఇది చర్మ కళాకారులని చెప్తాను.
ఓ చర్మ కళాకారులా? Okay okay okay. ఎట్లుంది మీ వృత్తి?
వస్తుంది.
ఎట్లుంది? మంచిగా ఉందా?
ఉంది ఉంది, పర్వాలే.
మంచిగానే ఇప్పుడు నడుస్తుంది అది,
ఇప్పటికైతే అందుబాటు అవుతుంది.
అందుబాటు అవుతుందంటవా? ఓకే.
ఓకే.
ఎట్లుంది ఎమ్మెల్యే గారి పాలన? ఎట్లుంది ప్రకాష్ రెడ్డి గారిది?
బావుందన్న. బావుంది.
బాగుందంటే ఏమేం చేసినా?
పిల్లలకి అమ్మఒడి ఇచ్చారు. చదువుకున్న డిగ్రీ చదివే వాళ్ళకి జేవీడీ పథకాలు వస్తున్నాయి. హ్మ్.
పథకాలన్నీ బాగా వస్తున్నాయి అంటావు.
వస్తున్నాయి.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి సునీతమ్మ గారికి అవకాశం ఉంటుందా, మళ్ళీ ప్రకాష్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
అది ఏమన్నా చెప్పలేము. ప్రకాష్ రెడ్డే రావచ్చు అనుకున్నా.
ప్రకాష్ రెడ్డి రావచ్చు అంటావు.
హ్మ్.
మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
Thopudurthi Prakash Reddy.
Prakash Reddy ఎట్లా చేస్తుండే ఇక్కడ
ఏం నార్మలే, మామూలే.
అభివృద్ధి?
బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా?
హ్మ్.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీ మళ్ళీ వైసీపీ?
వస్తున్నాయి. రెండు మధ్యలో లేను నేను.
నువ్వు లేవు కాదు, ఇక్కడ అభివృద్ధి ఎవరు ఎక్కువ ఎవరు చేస్తున్నారు? వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధి చేస్తుందా, టీడీపీ ప్రభుత్వం అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది?
ఇద్దరు బాగానే చేసినారు. ఎవరు మాకు రొంత బాగా చేస్తే వాళ్ళని ఎంచుకుంటాం అట్లా.
ఎవరు మంచి చేస్తే వాళ్ళకి ఎంచుకుంటున్నారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మంచిగా జరుగుతుందా, జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా ఉన్నప్పుడు జరుగుతుందా?
అప్పుడు మేమింకా వాళ్ళు ఈ సంవత్సరం మేమింకా చూస్తున్నాం వాళ్ళది. పరిపాలన 5 ఏళ్ళ నుండి చూస్తున్నాం. అప్పుడు వాళ్ళదంతగా మేము చూసినప్పుడు ఇంకా మేమంత మెచ్యూరిటీ కాలే కదా! చిన్న వయసు మాకు తెలియదు. ఇంకా ఇప్పుడే కదా!
మీకు ఓటు ఉంది కదా.
ఉంది.
ఇప్పుడు ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది అన్న ఇక్కడ?
ఎంపీ.
మన పార్థసారథి గారు పోటీ చేస్తున్నారు టీడీపీ పార్టీకి వెళ్ళి, వైసీపీ పార్టీకి వెళ్ళి శాంతమ్మ పోటీ చేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఎవరికి ఉంటుంది? టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
ఇది ఏమో నాదైతే మనకంతగా తెలీదు.
ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా మీకు? ఏమైనా ఇల్లు కానీ, నీకు ఏమైనా ఉద్యోగం కానీ, అలా
ఆ! ఉద్యోగం అంటే లేదన్న మాకి. ఉద్యోగం ఏ లేదు.
ఏమైనా ఇల్లు ఇచ్చిందా గవర్నమెంట్?
గవర్నమెంట్ టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చినారు. స్థలాలు ఇచ్చినారు. మేము ఇల్లు కట్టుకున్నాం. మళ్ళా వైసీపీ దాంట్లో వచ్చి బోర్లు వేయించారు, వాటర్ కుళాయి, ఇంటింటి కుళాయి అని వేయించారు. అంతవరకు జరిగింది.
మీకు వ్యవసాయం ఉందా?
వ్యవసాయం అయితే మాకు ఇంతవరకు ఏంది లేదు. ముందు తూరి ప్రకాష్ రెడ్డి అన్న వాళ్ళు గెలిపిస్తే మాకు భూమి ఇస్తానండ్రి, అది ఇంకా రావట్లే.
ఇంకా రావట్లేదా?
రావట్లా.
ఇప్పుడు మరి ఓట్లు వచ్చినాయి కదా మరి.
ఓట్లు వచ్చినాయన్న, గెలిపించాం. మా వరకు మేము గెలిపించాం, వాళ్ళ వరకు వాళ్ళు చేయట్లా.
చేయట్లేదంటారు. మరి ఈసారి ఎవరు రావాలి మరి?
అది నా మనము వాళ్ళు చేయమని వాళ్ళు ఇస్తే మేమేం వాళ్ళని ఎంచుకుంటాం అట్లా.
ఎంచుకుంటావా? రైట్.
తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి.
తోపురెడ్డి ప్రకాష్ గారు ఎలా చేసింది ఇక్కడ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి ఇక్కడ ఈ 5 సంవత్సరాలలో?
ఈ 5 సంవత్సరాలు అంటే చేసిండేదైతే ఏం పెద్దగా లేదు కానీ, ఇప్పుడు మా ఊరికే ఉంది. ఇక్కడ చెర్లోపల్లికి దానికైతే రోడ్డు ఉరువే లేదు. వేస్తామని వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్తారు, వీళ్ళు వచ్చిన వీళ్ళు చెప్తారు. ఇట్లే జరిగిపోతుంది. ఏంది లేదు.
ఏం అభివృద్ధి ఏం లేదు. ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికి వస్తున్నాయని ఇక్కడ
అంటే వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకే వస్తున్నాయండి.
అనుకూలమైన వాళ్ళకి వస్తున్నాయి, అందరికి రావట్లేదా?
అంతే, అందరికీ రావట్లేదు.
ఇక్కడ రోడ్లు మంచిగా వేసారు అన్ని ఊళ్ళకు?
లేదండి,
ఇక్కడ తాగునీరు సాగునీరు ఎట్లుంది ఇక్కడ?
కొంత తగ్గిందండి ఇప్పుడు కొంత.
గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి?
గవర్నమెంట్ స్కూల్ మామూలుగానే ఉన్నాయండి.
హాస్పిటల్స్?
హాస్పిటల్ లేవండి.
హాస్పిటల్స్ ఏం లేవు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుందా పాలన?
నేను అనేది ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు టయానికి ఆఫీసర్లు వస్తాండ్రి, పని చేస్తాండ్రి, అన్నీ జరుగుతుండే. ఇప్పుడు ఎప్పుడు వస్తారు, ఏదో సచివాలయం వాళ్ళు 11 గంటలకు వస్తారు, మనకి ఏదో చేస్తారు పెడతారు అది.
అట్లా ఉందంటారు. ఓకే. ఫైనల్గా ఎవరు రావాలి ఇక్కడ ఎమ్మెల్యేగా? సునీతమ్మ గారికి అవకాశం ఉంటుందా, మళ్ళీ ప్రకాష్ రెడ్డి గారికి ఉంటుందా?
ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళే ప్రకాష్ రెడ్డిలు ఉన్నారు కాబట్టి అంత ప్రొఫెషన్ ఇయ్యలేరు జనాలు. ఎందుకంటే మళ్ళీ కొత్తగా చూడాలని వాళ్ళు అయిపోయింది కాబట్టి సునీతమ్మ కానీ ఉన్నా రావచ్చు.
ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
ఎంపీకి పార్థసారథి రావచ్చు అంటున్నాను.
పార్థసారథి గారు, శాంతమ్మగా ఉన్నారు వైసీపీకి వెళ్ళి,
శాంతమ్మ కొత్త ఆమె కదా, ఎట్లా జనాలకు ఇప్పుడు ఇంతవరకు నాకు నువ్వు అంటే పేరు వినపడతాను శాంతమ్మ, నేనైతే నాకు పేరు కానీ తెలియదు.
పేరు కానీ కూడా లేదా?
బాగుంది.
బాగుందా? ప్రకాష్ రెడ్డి గారు బాగా చేస్తారా?
చేసేది పర్వాలే. పైన వచ్చే పథకాలు బాగున్నాయి, సంక్షేమ పథకాలు బాగున్నాయి,
సంక్షేమ పథకాలు బాగున్నాయి అంటారు. ఈసారి ఓట్లు వస్తున్నాయి కదన్నా?
అరాచకాలు లేవు, కొట్లాట్లు అరాచకాలు లేవు.
ఓ కొట్లాటలు అరాచకాలు లేవా అంతకుముందు కూడానా?
మనుషులు బాగుంటే పనులు ఇంకా కొన్నాళ్ళైనా చేసుకోవచ్చు. మనుషులకి ఇబ్బంది పెట్టినప్పుడు అంత ఇబ్బంది లేదు కదా అన్నీ.
ఇప్పుడు ఇబ్బంది లేదంటారు.
అట్లా ఇబ్బందులు అయితే లేవు. 5 ఏళ్ళ పాలన కూడా ఏం సమస్యలు లేవు.
సమస్య లేవు.
ఓ స్కూలు కానీ బాగా డెవలప్మెంట్, పిల్లోళ్ళకి హాస్పిటల్ బాగున్నాయి, అన్నీ డెవలప్మెంట్.
స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ అన్ని డెవలప్మెంట్ అయినాయి. ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా?
అంటే నేనైతే వైసీపీ అని కాదు పాలన, వైసీపీ వాళ్ళు అని కాదు, ఇంకోటి అని కాదు, డెవలప్మెంట్ అయితే పర్లే, డెవలప్మెంట్ బాగుంది.
డెవలప్మెంట్ బాగుంది అంటే అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో కూడా బాగుందా, వైసీపీ ప్రభుత్వంలో బాగుందంటారు?
వైసీపీ ప్రభుత్వమే బాగుంది.
వైసీపీ ప్రభుత్వం బాగుంది అంటారు. ఓకే. ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుందని ఇక్కడ ప్రకాష్ రెడ్డి గారిది?
చాలా దారుణంగా ఉంది.
దారుణం మీద 5 సంవత్సరాలకి అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు కదా ఇక్కడ.
ఆ? ఏం చేస్తున్నాడు? ఏంది లేదు. రోడ్డు అట్లా ఉన్నాయి. ఆ?
కనీసం వాళ్ళ సొంత ఊరు రోడ్డు పోయింది కదా, తవరకుంటే అనంతపురం 5 ఏళ్ళప్పుడు గవర్నమెంట్ వచ్చినప్పుడు పీకినాడు, ఇంతవరకు వేసినాడు దాన్ని.
వేయలేదా? రోడ్లు బాగాలేవు,
ఏంటివి లేవు, రోడ్డు గిట్ల ఏంటివి లేవు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మరి, సునీతమ్మ గారికి అవకాశం ఉంటుందా, మళ్ళీ ప్రకాష్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
సునీతమ్మ భారీ మెజారిటీ గెలుస్తుంది.
సునీతమ్మ భారీ మేడతో గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది సునీతమ్మ గారు? సునీతమ్మ గారు ఎందుకు గెలుస్తుంది?
ఇంతకుముందు పరిపాలన బాగా చేసింది కాబట్టి. ఇతను గెలిచినద్దు ఊర్లోకి వచ్చి ఏం కథ ఏమో ఈసారి ఇచ్చినది కూడా లేదు. గెలిచిపోయినద్దు మొన్న పెసరానికి తిరుగుతున్నాడు
అంతే. గెలిచిన కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా రాలేదా ఇక్కడికి?
ఒక్కసారి ఊర్లోకి ఒక్క రోజు ఊర్లోకి వచ్చిందిలే, ఒక్క రోజు కూడా.
ఊళ్ళోకి ఎప్పుడు రాలా?
ఇంకెట్లా గెలుస్తాడు?
సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయని ఇక్కడ? సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయా?
ఏ పింఛనీలు 5 మందికి రాలే, మళ్ళీ ఎట్లా చేస్తాం వాళ్ళకి ఇప్పుడు?
పింఛన్
తీరా ఎలక్షన్ ముందరకు వచ్చినప్పుడు నా నీళ్ళు అవుతుంది పీకేసి, 2 కాళ్ళు లేవు ఆమెకి, ఆమె ఎట్లా బతుకుతుంది?
ఎలక్షన్స్ అప్పుడు తీసేసారంటవా?
నా నెలలు అవుతుంది అంతే. ఇప్పుడు నా నెలలు ఇంత ముందంతా వచ్చింది, ఇప్పుడు 5 నెలలు 6 నెలలు అవుతుందంట. ఆ పింఛన్లు ఏం రాలేదు.
పింఛన్ ఏం రాలేదు.
ఆమె ఎట్లా బతుకుతుంది?
ఈసారి ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? ఇక్కడ పార్థసారథి గారు పోటీ చేస్తారు టీడీపీకి వెళ్ళి, వైసీపీకి వెళ్ళి శాంతమ్మ గారు పోటీ చేస్తున్నారు. ఎవరికి అవకాశం ఉంటుంది?
పాఠశాల గెలుస్తాడు.
పార్థసారథి గెలుస్తారా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి బాగుందా?
చంద్రబాబు నాయుడు పాలన బాగుంది.
చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా? సెంటర్లో ఎవరు వస్తారు సార్, మోడీయా రాహుల్ గాంధీ? సెంటర్లో ప్రధానమంత్రి
మోడీ వస్తాడు.
మోడీని వస్తాడా? ప్రకాష్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ పథకం ఎలా జరుగుతుంది సార్ ఇక్కడ?
ఏం పర్వాలేదు, ఓ రకంగా ఉంది.
ఓ రకంగా ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, సునీతమ్మ గారికి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఏమో చెప్పలేము, రావచ్చు రాకపోవచ్చు.
రావచ్చు రాకపోవచ్చు అంటారు. ముఖ్యమంత్రి పాలన ఎలా ఉంది సార్ జగన్మోహన్ రెడ్డి గారిది?
జగన్మోహన్ రెడ్డి రావాలని ఉన్నది.
జగన్మోహన్ రెడ్డి రావాలని ఉందా?
వస్తాడు కూడా.
వస్తారు కూడా అంటావా? అన్ని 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 బాగున్నాయి అంటారు.
బాగున్నాయి.
అన్ని బాగున్నాయి అంటే. మీది ఎక్కడన్నా?
మాది అదే అనుకో, మాది ఆయన చెప్పిండేది అనుకో, అంతే పో.
అంతేనా?
కనగానపల్లి మండలం.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే గారు బాగుంది, బాగుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, సునీతమ్మ గారికి అవకాశం ఉంటుందా, మళ్ళీ ప్రకాష్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
ప్రకాష్ రెడ్డికే ఉంటుంది.
ఎందుకు ఉంటుంది ప్రకాష్ రెడ్డి గారికి?
ఉన్న పథకాలు వచ్చినాయి కదా, అవి చేసి పెట్టారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, వస్తాయి.
మీ ఊర్లో వాటర్ కానీ డ్రిప్ కానీ డ్రిప్ సౌకర్యాలు అన్నీ బాగున్నాయా?
డ్రిప్ ఇచ్చినారు, డ్రిప్ ఇచ్చినారు, వాటర్ సౌకర్యం అన్నీ ఇచ్చినారు, అన్నీ ఇచ్చినారు, అంతా బాగుంది,
అన్నీ అంత బాగుంది అంటారా? అంత బాగుంది. మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తుంటారు.
వస్తుంది. ఓకే.
ఎట్లా ఉంది సార్ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది ఇక్కడ ప్రకాష్ రెడ్డి గారిది?
ప్రకాష్ రెడ్డి గారిది ఏంది లేదు, ప్రకాష్ రెడ్డి గారిది ఏంది లేదు, చేసిండేది లేదు, పెట్టిండేది లేదు, ఏంటివి లేవు సార్, ఏంటివి లేవు.
అది మంచి ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏం జరుగుతలేవా సార్? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి సునీతమ్మ గారికి అవకాశం ఉంటుందా, మరి ప్రకాష్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
సునీతమ్మ గారికి అవకాశం ఉంటుంది.
సునీతమ్మ గారికి ఎందుకు ఉంటాయి సార్?
ఆమె ఇంతకుముందు చేసింది కాబట్టి.
ప్రకాష్ రెడ్డి గారు కూడా మేము కూడా చేసినాం చెప్తున్నాడుగా.
ఏ తాగే నీళ్ళు కుళాయి వేయలే, తాగే కుళాయి వేయలే ఆ ప్రభుత్వం అంతా అయినా కూడా మా ఊర్లో వేసిండే దానికి బిల్లులు చేసుకున్నారు.
తాగే వాటర్ లేదు, కుళాయి వేయలేదా? అంతే
పై ఏమి లేవు, ఒక రోడ్డు లేవు, ఎందుక ఇండ్లు ఒకటి ఆడొకటి ఆడొకటి ఇచ్చినారు అంతే.
అంతే.
అంత తప్పితే ఏం బోర్ వేసిండేది లేదు, కుళాయి వేసిండేది లేదు, రోడ్డు వేసిండేది లేదు, ఏంది ఏంది లేదు.
ఏం లేదు.
5 ఏళ్ళు
5 ఏళ్ళు ఏం బాగాలేదంటారు.
ఇల్లు ఏం
మళ్ళీ ఇక్కడ ఛాన్స్ సునీతమ్మ గారికేనా?
సునీతమ్మ గారికి అప్పుడేదో గ్యాలి మళ్ళింది వేసినారు అంతే. లేకపోతే అయిపోయి వచ్చేవాడు కాదు, చేసేవాడు కాదు. ఈ ప్రకారంగా చేస్తే ఇంకెవరు వేసేది?
అంతే,
వాళ్ళే వేయరు, ఆ పార్టీలో ఉండేవాళ్ళు కూడా వేయరు.
వాళ్ళు ఆ పార్టీ ఉన్న వాళ్ళు కూడా
ఎవరు వేస్తారు? వాళ్ళకన్నా ఉపయోగం పడితే కదా పాపం వాళ్ళు చేసేది. ఏంది లేదు,
ఏందంటారు? చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అంటారా?
సేమ్ ఎట్లా అవుతాడు?
సీఎం అవుతాడా? మీదెక్కడన్నా? ఇక్కడేనా?
మేము ఎక్కడ మా ఊరోళ్ళన్నా.
మీదెక్కడ?
ఇంక అందరూ ఒకటే బొగ్గ,
ఎట్లుంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
ఇంక అందరూ ఒకటే. కానీ
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
ఎట్లా పర్వాలేదు, ఉంది పర్వాలే నీళ్ళు.
బాగా చేస్తున్నారు. సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా సార్?
లేదబ్బా,
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
పర్లే పర్లే.
ఇక్కడ తాగునీళ్ళు కానీ సాగునీళ్ళు కానీ డ్రిప్ ఇరిగేషన్ ఇస్తారా? డ్రిప్ ఇస్తారా ఇక్కడ మీకు?
సరే సరే, ఓకే.
ఇక్కడేనా సార్?
కుర్లపల్లి.
ఎట్లుంది సార్ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది?
ఏమో మామూలుగా ఉంది.
ఇక్కడ పింఛనీళ్ళు కానీ రోడ్లు కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్?
రోడ్లు ఏమో పింఛనీలు ఇస్తూ ఉన్నారు. పింఛన్లు ఇచ్చినా రోడ్లు ఏమీ లేవు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఏమో మనం ఎట్లా చెప్తాము, వాళ్ళ అదృష్టం అంతే.
అదృష్టం అంటే అంతే
అంతే, ఇలాంటి మనం ఎట్లా చెప్పేకైతుంది?
చెప్పారు. ఇప్పుడు సార్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుంది సార్ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా?
ఏమో చెప్తావన్నీ.
అంటే ఇప్పుడు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఎలా వాళ్ళు ఉన్నప్పుడు ఎట్లుంది, వీళ్ళు ఉన్నప్పుడు ఎట్లుంది?
వాళ్ళు వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇచ్చినారు, వీళ్ళు ఇచ్చే వీళ్ళు ఇస్తున్నారు అంతే.
వాళ్ళు ఇష్టం వాళ్ళు ఇష్టం, వీళ్ళు ఇష్టం వీళ్ళు ఇష్టం అంటారు.
అంతే.
ఓకే,
అవి మాకు తెలియదు నాయన, అక్కడ పోనైనా.
మీది
మాకు తెలియదు స్వామి అవన్నీ.
మీకు కూడా తెలియదా? మీకు కూడా తెలియదా? మీకు అమ్మ ఒడికి ఇట్లా వచ్చిందా?
ఆ? మా పిల్లలు ఎవరు లేరు అట్లా, సన్న పిల్లలు అంత పెద్దోళ్ళే.
అమ్మ ఒడికి ఇట్లా చిన్నపిల్లలు లేదా? 45 సంవత్సరాలు అయ్యి వచ్చినాయి పైసలు?
లేదు, రాలేదు.
అవి కూడా రాలేదా?
రాలేదు.
మీకు నీళ్లు కానీ కరెంటు కానీ మంచిగా వస్తున్నాయా?
వస్తాండా నీళ్ళు.
వస్తున్నాయా? ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది ఇప్పుడు మరి?
ఏమో ఏమో తెలుసు మగోళ్ళకి అట్లాంటి నాకు తెలియదు.
మీకు తెలియదు, ఓటు వేయడానికి పోతారు కదా మరి, ఎవరికి వేస్తారు మరి?
అందు వేయాల్సిందే కదా. ఆ టయానికి ఎవరు ఆ టయానికి అట్లా అట్లా అటు పోతానే మనసు ఎక్కడుంటే అట్లా వేసేస్తాం, అంతేగాని ఇక్కడ అనేది లేదు అక్కడ ఏం లేదు.
ఫ్యాన్ గుర్తు ఆ టైం
ఆ టయానికి అటు పోదలకే యాదో దానికి అది చేసేస్తాం.
అంతేనా? సునీతమ్మ గారికి అన్న అవకాశం ఉందా మరి?
ఏమో అట్లాంటి మాకు ఎట్లా తెలుసు, మేము చదువుకున్నాను.
సునీతమ్మ ఉన్నప్పుడు బాగుందా, ప్రకాష్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బాగుంది ఇక్కడ?
అందరూ బాగుండారు, మేము బాగుండం, మేము బాగుండం, వాళ్ళు బాగుండారు, మేము బాగుండం.
అందరు బాగున్నారు, మీరు బాగున్నారా? ఓకే. ఎమ్మెల్యే గారు ఎట్లా చేస్తారు ఇక్కడ అభివృద్ధి?
ఏందక్క?
జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎట్లా ఉంది?
బాగుందన్న.
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుందన్న.
మీ బండికి పైసలు వచ్చినాయా?
తెచ్చుకోలే, వచ్చాక వస్తాయి, మేము తెచ్చుకోలేదు ఫైనాన్స్.
మీకు నీళ్ళ సౌకర్యం మంచిగా ఉందా?
నీళ్ళ సౌకర్యం ఒకటి మాకల్లా లేదు నా, తక్కువ. రావు నీళ్ళు రాలే.
తక్కువ ఉందా? రోడ్లు మంచిగా ఉన్నాయా?
రోడ్లే పర్వాలేదు, సిమెంట్ రోడ్లు బాగున్నాయి.
ఇల్లు గవర్నమెంట్ ఇల్లు ఏమైనా వచ్చిందా?
ఈ ఆడారాలే గవర్నమెంట్ ఇల్లు కట్టుకున్నాము, లేక అంత పెట్టుకుని వాళ్ళు అప్పుడు ఒక ఇండ్లు కట్టుకున్నాము.
ఇక్కడ వాళ్ళ నీళ్ళ సమస్య బాగుందంటావు.
నీళ్ళ సమస్యనే లేదు మాకల్లా.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా, మరి
వస్తాయి ఓట్లు. ఓట్లు వస్తే అప్పుడు చూద్దాంలేమ్మా, వస్తాంలేమ్మా, చేద్దామంటారు. ఎవరు మాట్లాడతారు? అది రోజు అయిపోతే ఇంకెవరు వచ్చలేరు. ఇంకా
ఇక్కడ పలకరే కూడా పలకలేరా?
ఇంకా ఎవరు మాట్లాడతారు?
మరి పరిటాల సునీతమ్మ వస్తుంది, మరి పరిటాల సునీతమ్మకు ఉంటుందా, ప్రకాష్ రెడ్డి గారికి ఉంటుందా?
ఎవరికి ఉంటుందో అందరూ అట్లా చెప్తారు, పని జరిగేదాకా ఎవరేం చక్కెర పెట్టరు. అంతే అంతే, ఎవరు చక్కెర పెట్టే వాళ్ళు అంతా చెప్తారు అటు అంతే.
ఎవరు అంతే.
మరి
మళ్ళీ మాకు నీళ్ళే ఎన్నేళ్ళు అప్పుడు అట్లే ఇప్పుడు అట్లే నీళ్ళే రావు మాకు.
నీళ్ళు వస్తలేవు,
ఏందో వచ్చేది అప్పుడప్పుడు అనేది నేను ఏంది రావు, నీళ్ళే రాలేదు.
నీళ్ళు రాలేదంటావు. మరి చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుందా?
ఇద్దరు రావచ్చు.
ఇద్దరు రావద్దంటవా? కొత్త వాళ్ళు రావాలనా?
ఎవరు వచ్చినా మాకేం భూ పెట్టరన్నా, మా కట్టం మేము చేసుకోవాలా తినాలా, ఓటు ఉంది వేస్తాం
అంతే, ఓటు వేసిన మాత్రం పక్కా.
అంతే.
గారి పాలన ఎట్లుందమ్మా?
ఏమన్నా మనకి ఎట్లా తెలుస్తుంది, ఎమ్మెల్యేది ఎంపీది అవన్నీ మనకి ఎట్లా తెలుస్తాయి.
మీకు రోడ్లు మంచిగా ఉన్నాయా? నీళ్ళ సౌకర్యం మంచిగా ఉందా? రోడ్లు
బాగుంది, మాకేం నీళ్ళ సౌకర్యం బాగుంది,
నీళ్ళ సౌకర్యం బాగుందా? బాగాలేదని చెప్తున్నారు.
ఏం లేదు బాగుంది. మాకేం మా ఊర్లో ఏం నీళ్ళ సౌకర్యం ఏమో బాగుంది.
బాగుందా? గవర్నమెంట్ స్కూళ్ళు,
ఏమో అవన్నీ మనం చూసిండ్లా, ఇంకా అవన్నీ చెప్పలేము మేము, చెప్పలేము.
హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. మీకు పింఛను ఇట్లా ఏమన్నా వస్తుందేమో? మీకు 45 సంవత్సరాలు అయ్యి వచ్చినాయా?
లేదు
18,000 అవి కూడా ఏమొస్తలేవా?
మా ఇంట్లో వాళ్ళకి వస్తుంది ఒకరికి.
ఇంట్లో వాళ్ళకు వస్తుందా? ఈ ప్రభుత్వం బాగా చేస్తుందా, మళ్ళీ టీడీ ప్రభుత్వం బాగా చేస్తుందా?
ఏమో అవన్నీ చెప్పలేము మేము.
అన్నీ చెప్పలేరా? సునీతమ్మకు ఏమైనా అవకాశం ఉంటుందా మరి?
ఏమన్నా మనకు తెలదు ఆ రాజకీయం గురించి.
అంతేనా?
మేము కాయలం మీద తెలుస్తుంది మాకు అంతే.
అంతే, ఓకే.